ఈరోజు మనం మాట్లాడుతున్నది వదంతులపై కాదు, ఆరోపణలపై కాదు, పోలీసుల అధికారిక FIRలో నమోదైన వాస్తవాలపై. 2026 జనవరి 4వ తేదీన ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కుదేరు మండలంలో బైబిల్ పుస్తకాలు మరియు పాంప్లెట్లు శాంతియుతంగా పంపిణీ చేయడానికి వెళ్తున్న క్రైస్తవులపై సుమారు 30 మంది గుర్తు తెలియని వ్యక్తులు గుంపుగా దాడి చేశారు. వారిని బలవంతంగా అడ్డగించి కర్రలు మరియు రాళ్లతో ఆయుధాలు పట్టుకుని దాడి చేసి వారి బస్సును పూర్తిగా ధ్వంసం చేశారు. బస్సు డ్రైవర్ కంటికి తీవ్ర గాయం కలిగించారు. దాదాపు ₹2 లక్షల ఆస్తి నష్టం జరిగింది. ఇవన్నీ కుదేరు పోలీస్ స్టేషన్లో నమోదైన FIR number 3/2026లో స్పష్టంగా పేర్కొనబడ్డాయి. ఈ ఘటనపై పోలీసులు భారతీయ న్యాయ సంహిత ప్రకారం తీవ్రమైన విభాగాలు విధించారు. 392(2), 393 సెక్షన్లు గుంపులుగా అల్లర్లు మరియు హింసకు సంబంధించినవి. 362 తప్పుగా నిర్బంధించడాన్ని సూచిస్తుంది. ఒక్కొక్కటి 18 స్వచ్ఛందంగా గాయపరచడాన్ని సూచిస్తుంది. 324 ప్రమాదకర ఆయుధాలతో గాయపరచడంపై వర్తిస్తుంది. అలాగే 190 సెక్షన్ ద్వారా గుంపులో ఉన్న ప్రతి ఒక్కరికి సమూహ బాధ్యత విధించబడుతుంది. ఇంత స్పష్టమైన నేరాలు, ఇంత తీవ్రమైన సెక్షన్లు ఉన్నప్పటికీ ప్రశ్న ఒక్కటే, అరెస్ట్లెక్కడా? ప్రార్థన చేయటం నేరమా?
మళ్ళీ ఇటు వరకు కూడా వచ్చిండ్రు కదా.
వీటికి వచ్చి ఇవన్నీ పగలగొట్టలేదబ్బా. వీటికి వచ్చి ఆడేం చేయలే. ఆడ వెనకలు ఉంటే అద్దం పగలగొట్టినారు.
అవతల వెనకాల
తీస్తాం, లైట్ లేమంటే లైట్ లేవు.
మేము చివరిగా వెళ్ళి సువార్త ప్రకటిస్తుండగా కొంతమంది ఒక 20 మంది 30 మంది దాకా వచ్చి అడ్డుకొని ఒక గ్లాస్ పగలగొట్టి ఆ వెనకాల బస్సు అద్దం పగలగొట్టారు. మా బైక్ కూడా పగలగొట్టేశారు. అక్కడి నుంచి వెళ్ళండి, మాకు అవసరం లేదు, మీరు వెళ్ళిపోండి, నా సెల్ ఫోన్ కూడా మీకు వెళ్ళిపోండి అంటే మేము వాళ్ళ మాట మన్నించి వెంటనే వచ్చిన రూట్లో వెళ్లకుండా వేరే రూట్లో చోళసంద్ర రూట్లో వెళ్తుండగా దాదాపు 5 కిలోమీటర్ల దూరం వచ్చిన తర్వాత 40 మంది, దాదాపు 40 నుండి 80 50 మంది బైకులు వేసుకొని వచ్చి మమ్మల్ని మధ్యలో ఆపి, చేర్ల మధ్యలో ఆపి కర్రలు తీసుకొని మేము లోపల కూర్చున్నారు. నేను ఇంకొక సహోదరుడు ఇద్దరు కిందకి దిగి వాళ్ళతో మాట్లాడుతుండగా మా సహోదరుడు దాదాపు 13 మంది లోపల ఉంటే పిల్లలు ఉన్నారు. కర్రలు తీసుకొని అద్దాలు పగలగొట్టి రాళ్లతో వేసి ఆ యొక్క స్టీరింగ్ అంతా పగలగొట్టి యాంప్లిఫైర్ తీసుకొని వచ్చి బయటకు పడొచ్చి పెట్రోల్ తీసుకొని వచ్చి మీ బైబిల్ని చించి పైకి పడేశారు. హెడ్ లైట్స్ పగలగొట్టాడు. పెట్రోల్ తీసుకుని 3 బట్టలు పెట్రోల్ తీసుకొని వచ్చి ఈ బస్సును కాల్ చేస్తాం, ఎవడొస్తాడో చూస్తామని చెప్పి దుర్భాషలు ఆడుకుంటూ నానా విధాలుగా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మా మత విశ్వాసాన్ని దెబ్బతీశారు. అందువల్ల మేము ఆ భయపడి అక్కడి నుంచి ఆ రాత్రి సమయంలోనే మాకు హెడ్ లైట్ లేకపోయినా కూడా సెల్ ఫోన్ లో టార్చ్ లైట్ వేసుకొని అనంతపురం దాకా వచ్చే వెళ్ళాం.
అందులో ఒక సహోదరుడు డ్రైవింగ్ చేస్తున్న మా యవనస్తుడు తేజ అనే యవనస్తుడు ఆ యొక్క గాజు పెంకులు వచ్చి కంటికి తగిలినాయి. అందువల్ల ఆయన కూడా ఆసుపత్రికి వెళ్ళారు, చూపించుకున్నారు. అక్కడ కూడా గాయమైంది. కాబట్టి ఈ విషయం కూడా మీరు తెలుసుకోవాలని చెప్పేసి మనం మనవి చేస్తున్నాను. అంతేకాదు, దోషులపైన తగిన చర్యలు వెంటనే తీసుకొని వారికి తగిన శిక్ష విధించి భవిష్యత్తులో క్రైస్తవులపైన ఇలాంటి దాడులు జరగకుండా, పాస్టర్లపైన కానీ క్రైస్తవులపైన కానీ సువార్తకు ఆటంకం లేకుండా ఇటువంటి దాడులు
దాడి చేసిన వాళ్ళందరూ.
మరి మైకుల ద్వారాను పుస్తకాల ద్వారాను ఈరోజు లోకమంతా కూడా ఎలా ఉంది అంటే దుష్టుని చేతిలో ఉంది. మరి త్రాగే వారికి త్రాగద్దని చెప్తాం, దొంగలకు దొంగతనం చేద్దని చెప్తాం, వ్యభిచారులకు వ్యభిచారం చేద్దని చెప్తాం. కాబట్టి మంచి మాటలు మేము చెప్తున్నాం. ఎక్కడా కూడా మతాన్ని కానీ కులాన్ని కానీ మార్చడానికి ఎవ్వరు రాలేదు, ఎవరు కూడా మారరు. ఈరోజు మరి నేను కూడా ఒక దేవుని నమ్ముకున్నటువంటి వ్యక్తినే కాబట్టి దయచేసి ప్రజలు ఇది గమనించాలని మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి
ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవులపై దాడులు, చర్చిలపై దాడులు, క్రైస్తవుల ఐక్యత, పాస్టర్ల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి పాస్టర్ల ఐక్యత, పాస్టర్ల సంక్షేమం, పాస్టర్ల సంక్షేమం, పాస్టర్ల సంక్షేమం.
దోషులను, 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 దోషులను సిఐ గారికి
ధన్యవాదాలు.